కాపు బలిజ కులానికి చెందిన వ్యక్తినే ముఖ్యమంత్రిని చేయడం బలిజ సేన సంఘం లక్ష్యమని వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం విలేకరుల సమావేశంలో కాపు నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో బలిజ, కాపులు సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ రంగాలలో ఎంతో వెనుకబడి ఉన్నారని, అందులో గ్రేటర్ రాయలసీమలో బలిజ, కాపు కులానికి చెందినవారు రాజకీయంగా అణగదొక్కబడుతున్నారని, ఈ నేపథ్యంలోనే బలిజ సేన సంఘాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చిందని బలిజ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ తెలిపారు. రాజకీయ చైతన్య దిశగా తమ సంఘం కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరంగా గత ఎన్నో సంవత్సరాలుగా వెనుకబడి ఉన్నామని, మనమందరం ఐక్యమత్యంతో పోరాడితే మనదే పైచేయి అవుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
అసెంబ్లీ స్థానాల్లో ఒక సీటు కూడా కేటాయించకపోవడం బలిజలకు ఎంతో హేయమైన చర్య. కనీసం ప్రతి నియోజకవర్గాల్లో అర్బన్లో బలిజ community, బలిజ కాపు community ఎక్కువ ఉంటుంది. రాష్ట్రం అంతటా 27% ఉన్న మేము ఈరోజు రాజకీయ పరంగా అణగదొక్కే ప్రయత్నాలు మమ్మల్ని చేస్తున్నారు. ఇందులో భాగంగానే మేము ఈరోజు ఈ బలిజ సేనని ఏర్పాటు చేయడం జరిగింది. బలిజ సేనలో బలిజల యొక్క రాజకీయ ప్రాధాన్యత కోసము మరియు వారి యొక్క అభివృద్ధి కోసం తోడ్పడేందుకు మేము అండగా ఉండి ఈ బలిజ సేనని రాష్ట్రమంతటా వ్యాపించేందుకు మేము ఈరోజంతా నడుం కడుతున్నాం. ఈ నా ముందడుగులో ఈరోజు ముఖ్యంగా మేము ఉన్నామంటూ ఈరోజు రాష్ట్ర కార్యవర్గము ఇక్కడికి రావడం, వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది.
బలిజ సేనను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో చాలా చక్కగా పొందుపరిచారు. అన్నిటిపైన మేము ఈ యొక్క సమస్యలన్నిటిపైన ముఖ్యంగా బలిజలు, కాపులు 60 సంవత్సరాలుగా కోరుకుంటున్న వెనుకబడిన తరగతులు బీసీ జాబితాలో చేర్చేందుకు ముఖ్యంగా మేము దానిపైన రాబోయే రోజుల్లో అధికంగా ప్రాధాన్యత ఇచ్చి బలిజ కాపుల్ని బీసీలు చేర్చుకునే దానికి ముఖ్యంగా దానిపైన శ్రద్ధ చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాజకీయ పరంగా రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ జిల్లాలో 74 నియోజకవర్గాల్లో బలిజలకి అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా అన్యాయం చేస్తున్నది.
సేన సేవలు అందించాలని మనసారా కోరుకుంటూ, ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు నెరవేర్చుకునేందుకు ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్ళాలి. జాతిలో సంఘాలు, జాతి పెద్దలు ఎందరో ఉంటారు. అందరినీ కలుపుకొని ముందుకు పోయినప్పుడే ఆ పోరాటానికి సరైన బాటగా నిలుస్తుంది. ఇందుకు ఈ బలిజ సేన ప్రతి ఒక్కరిని కలుపుకొనే ముందుకు వెళుతుంది. కానీ అటు రాజకీయంగా కానీ పేదలు ఎంతమంది ఉన్నారో బలిజల్లో ఇంతవరకు రాయలసీమలో ఉన్న వారిని గుర్తించిన పార్టీ ఏదైనా ఉందా అంటే ఇంతవరకు లేదు.